Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నారు, మీరు అందరూ సూపర్ సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? Weight loss tips, 5 weight loss tips. మీరు బాగా బరువు తగ్గాలనుకుంటున్నారు, ఈ 5 మాత్రం ఫాలో అవ్వండి. అమేజింగ్ అంటే అమేజింగ్గా తగ్గుతారు. దాని గురించి చెప్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరని తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, Herbal life nutrition సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. చేసినట్లయితే ఫ్రీ కస్టమర్ ఐడి ఎలా తీసుకోవాలి, మీకు Herbal life nutrition products మంచి డిస్కౌంట్లు ఎలా వస్తాయి అనేది నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. నేను ఎక్కడో ఉన్నా, మీరు ఎక్కడో ఉన్నా, మేడం ఎక్కడో ఉంటారు, మేము ఎక్కడో ఉన్నామని అసలు ఫీల్ అవ్వద్దు. ఎక్కడున్నా సరే డైలీ జూమ్ క్లాసెస్ ఉంటాయి. డైలీ జూమ్ క్లాసెస్లోనే మాకు కనెక్టివిటీ అంతా ఉంటుంది అనమాట. మీకు డైలీ జూమ్ క్లాసెస్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. 6 నుంచి 7 దాకా వర్కౌట్స్, 8 నుంచి 9 దాకా న్యూట్రిషన్ క్లాస్, ఈవినింగ్ 6 నుంచి 7 దాకా హెల్పింగ్ హ్యాండ్స్. మీకు డౌట్స్, మీ డైట్ ప్లాన్స్ అన్ని డిజైన్ చేస్తాం. ముందు రోజే నేను డైట్ ప్లాన్స్ అన్ని ఇవ్వడం జరుగుతుంది. నేను పర్సనల్గా డైట్ ప్లాన్ కూడా ఇస్తాను. ప్రోగ్రామ్ ఒక్కటి ఇచ్చి ఆపేయడం కాదు, మీకు అన్ని ఆన్సర్ ఇస్తాము, డైట్ ప్లాన్స్ ఇస్తాము, అన్నీ ఇస్తాము. ఇవన్నీ కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి లేట్ చేయకుండా, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. 5 వెయిట్ లాస్ టిప్స్. మీరు బాగా బరువు తగ్గాలనుకుంటున్నారు, ఈ 5 టిప్స్ మాత్రం ఫాలో అవ్వండి, బాగా బరువు తగ్గుతారు. ఏంటి అంటే ఫస్ట్ వచ్చేసి స్లీప్. మీరు వెయిట్ లాస్ ప్రోగ్రాంలో ఉన్నారు, కంపల్సరీ 8 అవర్స్ స్లీప్ ఉండేలా చూసుకోండి. ప్రాపర్ స్లీప్ అంటే నిద్రపోయి కలత కలతగా నిద్రపోవటం, ఏదో ఒకటి చూస్తా పగలు అలా కాదు. మంచి స్లీపు, మంచి డార్క్ రూమ్, నైట్ అంతా రూమ్ అంతా డార్క్గా ఉండాలి. మంచిగా 8 గంటలు మాత్రం శుభ్రంగా నిద్రపోయేటట్టు చూసుకోండి. అదొకటి ప్లాన్ చేసుకోండి, మంచిగా నిద్రపోవడం. నిద్రపోకుండా మీరు స్లీప్ సరిగ్గా లేకపోయినా మీరు వెయిట్ లాస్ అనేది స్టక్ అయిపోయింది, వెయిట్ లాస్ అనేది అవ్వరు. మీరు ఎంత బాగా కష్టపడుతున్నా అవ్వరు అనమాట. రెండోది వచ్చేసి వర్కౌట్స్. వర్కౌట్స్ కూడా బాగా చూసుకోండి. వర్కౌట్ అంటే అందరూ జంపింగ్లు జపాంగులు చేయలేరు, అందరూ ఉరకలేరు, అందరూ పరిగెత్తలేరు. కనీసం మినిమం వాకింగ్, మినిమం కొంతమంది నడవలేని వాళ్ళ పరిస్థితి కూడా ఉంటారు, వాళ్ళు కూర్చొని చేసుకునే ఎక్సర్సైజులు కానీ ఏదైనా ఒక 40 మినిట్స్ అనేది ఎక్సర్సైజ్ ఉండేలాగా, ఒక 40 మినిట్స్ అనేది వ్యాయామం ఉండేలాగా చూసుకోండి కంపల్సరీ. ఇది కూడా కంపల్సరీ. అది వచ్చేసి స్ట్రెస్ అండి. చాలా మందికి ఈ స్ట్రెస్ అనేది మెయిన్ మెయిన్ ప్రాబ్లం అనమాట. మీరు ఎంత బాగా చేయండి, స్ట్రెస్ తీసుకున్నారు మీ బ్రెయిన్కి అంటే మీ బాడీని ఎఫెక్ట్ చేసిద్ది అది. మీ బ్రెయిన్కి ఒక్కదానికి మీరు స్ట్రెస్ తీసుకుంటారు. అది అంటే స్ట్రెస్ అంటే ఏంటి, కొంతమందికి వాళ్ళు అన్నది అన్నారు, నన్ను వాళ్ళు ఇది నిన్న, ఇంకా అలా. మూడోది వచ్చేసి స్ట్రెస్ అనమాట. అంటే కొంతమందికి ఉద్యోగపరంగా కానీ ఇంట్లో పరంగా కానీ ఏదో ఒక సమస్యల వల్ల స్ట్రెస్ మైండ్కి తీసుకుంటారు. ఆ స్ట్రెస్ మీరు మైండ్కి తీసుకోవడం వల్ల మీ బాడీ అనేది బాగా ఎఫెక్ట్ అవుతుంది అనమాట. ఇమ్యూనిటీ బాగా ఎఫెక్ట్ అవుతుంది, బాడీ బాగా ఎఫెక్ట్ అవుతుంది అనమాట. స్ట్రెస్ అసలు తీసుకోకూడదు. తీసుకోకూడదు అని చెప్పడం చాలా ఈజీ, తీసుకోకుండా ఉండటం చాలా కష్టం, అది నాకు కూడా తెలుసు. కానీ మేనేజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకటి జరిగింది ఒక సిచ్యువేషను, ఆ సిచ్యువేషన్ మనం ఈవినింగ్ దాకా తలుచుకుంటూ కూర్చోవడం వల్ల సిచ్యువేషన్ ఏమన్నా మారుతుందా? ఏమీ మారదు. ఏ సిచ్యువేషన్ ఎప్పటికీ ఏమీ మారదు. మనం తీసుకున్నా అదే జరిగిద్ది, మనం మైండ్కి తీసుకోకపోయినా అదే జరిగిద్ది. కాబట్టి దాన్ని మనం అలా అలా వదిలేస్తూ చీరప్ చేసుకుంటూ మన పని మనం చేసుకుంటా పోవడం.
లాస్ట్కి అల్టిమేట్గా ఏది డిసైడ్ అయితే అదే జరిగింది కాబట్టి మళ్ళీ ఇక్కడ నేను మళ్ళీ ఎక్కువ చెప్పేస్తున్నాను. కాబట్టి స్ట్రెస్ మాత్రం తీసుకోకూడదు, నా పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకోకూడదు. ఏది మారదు, మనం మార్చాలనుకో, మార్చే సిచ్యువేషన్ వస్తే మారుస్తాం, అది వేరే విషయం. మనం ఆలోచించడం వల్ల ఏది మారదు, మనం చేస్తే ఏదన్నా మారిద్ది, కానీ మనం ఆలోచించడం వల్ల మాత్రం ఏది మారదు. కాబట్టి ఎక్కువ ఆలోచించొద్దు, ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దు దేని గురించి. మీరు వెయిట్ లాస్ జర్నీలో ఉన్నట్లయితే అన్నీ వదిలేయండి. ఇది అంటారు చూడండి ఏదో సినిమాలో, all is well, all is well, all is well, అన్నీ ఆల్ is well అనుకొని వదిలేయండి. తర్వాత నాలుగోది వచ్చేసి వాటర్ అనమాట. వాటర్ అనేది వెయిట్ లాస్ జర్నీలో కీ రోల్ అంటే కీ రోల్ ప్లే చేసిద్ది. మీరు కంపల్సరీ వాటర్ తీసుకోవాలి. మన వెయిట్ లాస్ జర్నీని ఫుల్ఫిల్ చేసేదే వాటర్ అనమాట. కంపల్సరీ మీరు 100 కేజీలు ఉంటే 5 లీటర్లు తీసుకోవాలి, 80 కేజీలు ఉంటే 4, ప్రతి 20 లీటర్లకి 1 లీటర్ వాటర్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. అది తీసుకోకుండా ఉన్నా సరే మీరు ఇంత ప్రోగ్రామ్ చేస్తారు, వాటర్ తీసుకోలేదు, మళ్ళీ వెయిట్ లాస్ అవ్వరు, అది కూడా వేస్టే అనమాట. ఇంకా చివరిగా వచ్చేసి ఐదోది అనమాట. ఐదోది ఏంటి, మీరు ముందుగా ప్యాకెట్ ఫుడ్ని అవాయిడ్ చేయాలి, షుగర్ ఫుడ్ని అవాయిడ్ చేయాలి కంపల్సరీ. ఈ రెండు అవాయిడ్ చేసినట్లయితేనే మనం వెయిట్ లాస్ అవుతాం. ఒకవేళ మీకు స్వీట్ క్రేవింగ్స్ ఉన్నాయి, కొంతమందికి స్వీట్ క్రేవింగ్స్ ఉంటాయి, ఉండవని నేను చెప్పను. అప్పుడు మనం ఏం చేయాలి, వెంటనే వెళ్ళి చాక్లెట్ తినకూడదు. అంటే స్వీట్గా అనిపించాయి మనకి ఫ్రూట్స్లో మనకి న్యాచురల్గా దొరికేవి ఉంటాయి కదా, అవి తీసుకోవాలి. ఇప్పుడు మనకి స్వీట్గా అనిపించాయి ఏముంటాయి, ఇంకా మీకు గ్రేప్స్ ఉంటాయి. ఇప్పుడు మనకి మ్యాంగో అంటే మళ్ళీ హై క్యాలరీస్ వచ్చేస్తాయి. మ్యాంగో కాకుండా ఇంకా మనకి పపాయ స్వీట్గా ఉంటుంది, పుచ్చకాయ స్వీట్గా ఉంటుంది. మీకు స్వీట్ క్రేవింగ్స్ వచ్చినప్పుడు కూడా ఆప్షన్, మంచి ఆప్షన్కి అయితే వెళ్ళాలన్నమాట. అలా వెళ్ళినట్లయితే మనం మంచిగా వెయిట్ లాస్ అవుతాం. మీరు ప్యాకెట్ ఫుడ్ని, జంక్ ఫుడ్ని అవాయిడ్ చేయాలి, ప్రాపర్గా నిద్రపోవాలి, ప్రాపర్గా వర్కౌట్స్, ప్రాపర్గా స్లీపు, స్ట్రెస్ని బ్యాలెన్స్ చేసుకొని ఇలా 5 ఫాలో అయ్యారు. సేమ్ టైం మంచి న్యూట్రిషన్ తీసుకుంటారు, మంచి ప్రోటీన్ ఫుడ్ తీసుకోండి, మంచిగా వెయిట్ లాస్ అవుతారన్నమాట. ఈ ఇయర్ మీరు వెయిట్ లాస్ జర్నీలో ఉన్నారు, ఈ 5 పనులు చేస్తున్నారా చేయట్లేదా ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్నట్లయితే ఏదైనా మీరు ఇందులో మిస్ అయినట్లయితే అది చేయండి, కంపల్సరీ మంచిగా వెయిట్ లాస్ అవుతారు. సేమ్ టైం మీరు మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, ఈజీ వేలో వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, Herbalife nutrition is the best option అనమాట. మీరు కాంటాక్ట్ అవ్వండి, అది ఎలా దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది, మీ ఇంటి దాకా ఎలా వస్తుందో నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి ప్రోగ్రామ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు జూమ్ క్లాసెస్లో మొత్తం అవేర్నెస్ ఇస్తాము. మన దగ్గర ఇప్పుడు దాకా 1000+ పీపుల్ వెయిట్ లాస్ అయ్యారు, హ్యాపీగా హెల్తీగా ఉన్నారు. మీరు కూడా వెయిట్ లాస్ అవ్వచ్చు. 30 కేజీలు 40 కేజీలు తగ్గిన వాళ్ళు మన దగ్గర ఇప్పుడు దాకా వందల్లో ఉన్నారనమాట. మీరు కూడా తగ్గాలనుకుంటున్నారు, చక్కగా తగ్గొచ్చు. నేను 33 కేజీలు తగ్గాను, హ్యాపీగా హెల్తీగా మెయింటైన్ చేసుకుంటూ హ్యాపీగా ఉన్నానమాట. మంచి స్కిన్ కానీ హెయిర్ కానీ బాడీ కానీ మంచిగా ఉంటుంది అనమాట హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లో ఉండడం వల్ల. ఇంతకన్నా ఎక్కువ చెప్పకూడదు. మీరు కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? Bye bye. ఇవాళ అయితే వీడియో ఇంతే. ఈ వీడియో మీకు అవసరం లేకపోతే అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అదే మన నినాదం అనమాట. ఓకేనా? Bye bye. ఇవాళ అయితే వీడియో ఇంతే.
కూడా గొడవలే.